Kavali rural మండలం రాజువారి చింతలపాలెంలోని శ్రీ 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 విజయదుర్గ ఆస్థాన పీఠంలో ఈ నెల పన్నెండవ తేదీ బుధవారం పౌర్ణమి సందర్భంగా మహాచండీయాగం నిర్వహిస్తున్నట్టు ఆస్థాన పీఠాధిపతులు పత్తి వీరబ్రహ్మయ్య స్వామి పేర్కొన్నారు. రాజువారి చింతలపాలెం ఆస్థాన పీఠంలో జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీ పత్తి వీరబ్రహ్మయ్య స్వామి విలేకరులతో మాట్లాడుతూ మహాచండీయాగం విశిష్టతను తెలపడం జరిగింది. అంతేకాక మహా ఈ చండీయాగంలో పాల్గొనే భక్తులు పేర్లు ముందుగా నమోదు చేయించుకోవాలని పేర్కొన్నారు. భక్తుల సౌకర్యార్థం అన్ని వసతులు ఆశ్రమంలో సమకూరుస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పేర్కొన్నారు.
పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు ఈ పౌర్ణమి సందర్భముగా మహాచండీయాగం సంకల్పము భక్తాదులు నిష్ఠాగరిష్ఠులైనటువంటి మా యొక్క భక్తాదులందరూ ఈ మహాచండీయాగం చేద్దామని సంకల్పం చేయడం జరిగింది. ఆ యొక్క సంకల్పాన్ని మా దృష్టి తీసుకురావడం జరిగింది. మేము కూడాను ఆ సంకల్పాన్ని మాఘ పౌర్ణమికి మంచిదని ఈ కార్యక్రమం చేయడంలో పాలు పంచుకొని చేస్తున్నట్లే మా యొక్క అన్ని జిల్లాల నుంచి కూడా భక్తిపూర్వకంగా కర్ణాటక నుంచి, విశాఖపట్నం నుంచి, హైదరాబాద్ నుంచి, పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతున్నది. అయితే ఈ యొక్క కార్యక్రమము ఏమిటి అంటే ఏమిటి లాభము అని అనుకోవచ్చు. లోక కళ్యాణార్థం, ప్రపంచ శాంతి, దేశ సౌభాగ్యం. మన గ్రామానికి సౌభాగ్యం అని కాదు, మన కావలికి సౌభాగ్యం, మన జిల్లాకి అని కాదు, దేశానికి సౌభాగ్యంగా ఆలోచించి ఈ మహాసంకల్పాన్ని, ఈ మహాయజ్ఞాన్ని, ఈ మహాచండీయాగాన్ని లోక కళ్యాణార్థం, ప్రపంచ శాంతి, దేశ సౌభాగ్యం కొరకై చేయుచున్నటువంటి యాగము. ఈ యాగము యొక్క నిమిత్తము బుధవారం రోజు ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషముల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషముల వరకు వేదపారాయణం జరుగుతూ వేద పండితారాధ్యుల చేత వేదపారాయణం, సుప్రభాత సేవ, వేదపారాయణము చేత మన యొక్క జ్యోతి ప్రజ్వలనం జరుగుతున్నది. ఆ యొక్క యాగానికి ముఖ్య అతిథులుగా మనకి మన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ వేద పఠనము అయినంత వరకు ఉండి జ్యోతి ప్రజ్వలనం చేసి ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా జయప్రదం చేయాలని మా యొక్క భక్తులందరి యొక్క సంకల్పముగా భావించారు. నా సంకల్పం కూడా అలాగే నేను భావించి ఈ కార్యక్రమాన్ని వారిని ముఖ్య అతిథిగా రేపు ఉదయం కూడా ఒకసారి చెప్పడం జరిగింది. రేపు ఉదయం కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి వారిని ప్రత్యేకంగా కూడా ఆహ్వానిస్తున్నాము. దాదాపుగా ఐదు వేల మంది ప్రజలు ఇక్కడ వస్తున్నారు. ప్రజలందరికీ కూడాను అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నాం. ఒక లెట్రిన్ బాత్రూమ్ వసతులు కూడా చెప్పుకోలేనటువంటి కనుక అందరికీ కూడాను ఒక పదిహేను రూములు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆ తర్వాత భోజన వసతి ఉంటుంది. ఉదయాన్నే టిఫిన్ సౌకర్యం ఉంటుంది. ఫ్రూట్స్, షుగరు, బీపీ పేషెంట్లుగా ఉండేటువంటి వారికి డాక్టర్ల యొక్క సదుపాయం కూడా ఇక్కడ మేము కల్పించాము. ఆ విధంగా ఎవరెవరికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకొని డాక్టర్లు ఉంటారు. అలాగనే మనకి టిటిడి దేవస్థానం యొక్క ఓం శక్తి మహిళా విభాగం దాదాపు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు మంది మహిళలు ఇక్కడికి ముందు రోజుగానే వచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొని ఎవరికి కూడా ఏ ఒక్క లోటు లేకుండా ఇక్కడ ప్రసాదాలు ఇవ్వడం కానీ, ఇక్కడ భక్తులకి హోమద్రవ్యంలో ఇవ్వడం కానీ, హోమాలు చేసే కార్యక్రమంలో కానీ ఎవరికి కూడా ఏ లోటు లేకుండా వాళ్ళందరూ సహకారం తీసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. అనగా నేను ఒక్కరినే చేయలేనటువంటి కార్యక్రమం. నేను కూడా ఒక మనిషిని, ఒక శరీరంతో జన్మించినటువంటి వ్యక్తిని. కాకపోతే దైవానుగ్రహం చేత, దైవ శక్తి చేత భక్తుల యొక్క అనంతమైనటువంటి ఆనందము వాళ్ళు చేయించాలని సంకల్పించారు కనుక ఈ కార్యక్రమం వారి యొక్క నిష్ఠాగరిష్ఠుల చేత, వారి యొక్క నిష్ఠ చేత చేస్తున్నటువంటి కార్యక్రమం కనుక మనందరం కూడా నిష్ఠాగరిష్ఠగా ఉండి ఈ కార్యక్రమాన్ని మనం మహాసంకల్పంగా చేస్తున్నాము.